హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు NSR హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నాను. స్టోర్ వచ్చేసి Kothapet White House new shopping complex ఉంటుందండి. ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. అండ్ ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఒకసారి శారీస్ చూసేయండి, ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. లైక్ డోలాలో కానీ, లెనిన్లో కానీ, సిల్క్ బేస్లో కానీ, బ్రొకేట్ పట్టు టైప్ శారీస్ కానీ అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆషాఢం సందర్భంగా 50% డిస్కౌంట్తో తీసుకోవచ్చు. డిస్కౌంట్ ఇవ్వడమే కాదు, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఆన్లైన్లో ఒక్క చీర తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇలాంటి చీరలే కాకుండా మంచి ప్యూర్ కంచి పట్టులో ఉన్నాయి, గద్వాల్ పట్టులో ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్ ప్రైస్లో అయితే ఉన్నాయి. ఇక ఈ ఆఫర్స్, ఈ ఇక్కడ చూపించినటువంటి శారీస్ అయితే మనకి 50% డిస్కౌంట్లో వస్తాయి. అంతేకాకుండా ఎంటైర్ స్టోర్లో కూడా డిస్కౌంట్స్ రన్ అవుతున్నాయి. సో మనకి సిల్వర్ కాయిన్ కూడా గిఫ్ట్గా పొందొచ్చు. 2500 బిల్ చేస్తే కనుక సిల్వర్ కాయిన్ కూడా గిఫ్ట్గా ఇస్తారు. 50% డిస్కౌంట్లో ఉన్నటువంటి చీరలు కాకుండా మిగతా ఎంటైర్ స్టోర్లో ఉన్నటువంటి కలెక్షన్లో మీరు ఏ చీర పర్చేస్ చేసినా 2500 బిల్ చేస్తే కనుక సిల్వర్ కాయిన్ కూడా గిఫ్ట్గా ఇస్తారు. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అన్ని రకాల చీరలు అయితే వీడియోలో షేర్ చేసేస్తాను. మీకు నచ్చింది ఆన్లైన్ ద్వారా లేదంటే షాప్కి వచ్చి అయినా సరే పర్చేస్ చేయండి. ఇక ఫస్ట్ చీర అయితే చూద్దాం. ఎలాంటి చీర అండి?
డోలా సిల్క్ అండి ఇది. డోలా వెరైటీ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది మనకి.
డోలా ఫ్యాబ్రిక్ అండి, బాగుంది.
ఫ్యాబ్రిక్.
ఒకసారి చూద్దాం చీర అంతా కూడా. చీర అయితే ఇట్లా ఫ్లో, ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్.
ఇది పళ్ళు వచ్చేస్తుంది మనకి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది.
చీర అంతా ఇలా ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ ఇస్తారు. ఇదంతా కూడా జరీ వీవింగ్ తో బార్డర్, గ్యాప్ బార్డర్ ఇచ్చి మధ్యలో కూడా రుద్రాక్ష బార్డర్ తో హైలైట్ చేశారు.
ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయండి.
మంచి మెరూన్. డిజైన్స్ కూడా ఒకటే ప్యాటర్న్ కాదు.
డిజైన్స్ ఒకటే ప్యాటర్న్ కాదు, డిజైన్స్ మొత్తం టోటల్ డిఫరెంట్ ఉంటాయి. 50% ఆఫ్లో ఉన్నాయి ఇప్పుడు మనకి.
అంటే ఆఫర్ తర్వాత, డిస్కౌంట్ తర్వాత ఏ ప్రైస్ లో వస్తుంది ఇది ఇప్పుడు?
ఇది 1100 ఉంటే 550కి వస్తుంది.
ఓకే, 550 రూపీస్లో అండి మనకి డిస్కౌంట్ తర్వాత వచ్చే ప్రైస్ 550 రూపీస్. అలాగే ఇప్పుడు ఇందులో ఒక చీర కావాలన్నా కూడా షిప్పింగ్ చేస్తారు కదా?
ఒక చీర అయినా షిప్పింగ్ ఉంటుంది.
షిప్పింగ్ ఫ్రీ అన్నారు కదా?
Shipping free.
550 రూపీస్లో విత్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. చాలా ఉన్నాయి, ఇంకా మనం ఎన్ని కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు ఇంకా షాప్కి వచ్చేస్తాము అంటే ఇంకా బెస్ట్, ఎందుకంటే మనం డిజైన్స్ బాగా చూసుకోగలుగుతాం షాప్కి వచ్చినప్పుడు. కలెక్షన్ చాలా ఉందండి, ఒకసారి చూడండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
మనకి టోటల్ డిజైన్స్ చేంజ్ అవుతాయండి.
కలర్ సెట్ కూడా ఉంది కదా, మొత్తం కలర్ చార్ట్ ఉంది.
కలర్ చార్ట్ మొత్తం ఉందండి మీకు. మీరు ఏ కలర్ కావాలనుకున్నా తీసుకోండి.
తీసుకోవచ్చు. బల్క్ లో అయినా కూడా తీసేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. బల్క్ లో అయినా తీసుకోవచ్చు.
మీరు సేల్ కూడా చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఇవన్నీ ఆఫర్లో మనకి 550 rupees with free shipping.
11 Free shipping వస్తుంది. 1100 sarees 50% ఆఫర్లో ఉంది.
Offer తర్వాత 550 ఫ్రీ షిప్పింగ్. ఇంకొక డిజైన్ చూద్దాం, చాలా బాగుంది.
ఇది కూడా డోలా ఫ్యాన్సీ అండి. బార్డర్లో కూడా సీక్వెన్స్ వస్తుంది. మనకు కనపడేది బ్లౌజ్
ఇది చిన్న ప్రింట్ తో బ్లౌజ్, బార్డర్ లో సీక్వెన్స్ ఇస్తారు, గ్యాప్ బార్డర్ ఇచ్చి పళ్ళు, చీర ఇలా అసలు మెత్తగా సాఫ్ట్ గా ఉంటుందండి క్లాత్.
వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది మనకి. శారీ అంతా ఇలా వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి. ఇది కూడా 1100ది 550కి ఇస్తున్నాం.
550 రూపీస్లో అండి డిస్కౌంట్లో అండ్ ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ మనకి ఎందుకంటే షిప్పింగ్కి ఎంత ఛార్జ్ అది ఇంకా టెన్షన్ అక్కర్లేదు, ఫ్రీ షిప్పింగ్తో తీసుకో.
కలర్స్ ఉంటాయి ఇందులో, డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటాయండి మనకి.
ఇది వేరే డిజైన్, డిజైన్ మారినా ఆ డిజైన్లో మళ్ళీ కలర్స్ ఉన్నాయి.
వేరే డిజైన్ వస్తుంది.
4 to 5 colours, కొన్నిట్లో 6 కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫ్లవర్ మోడల్ చూసారా, ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతున్నాయి.
కలర్ చార్ట్
కొన్ని లెనిన్ సిల్క్ లో వస్తున్నాయి, అట్లా different different fabrics. Dola silk కానీ, లెనిన్ సిల్క్ కానీ, భాగల్పూరి కానీ, చందేరి కానీ ఇట్లా అన్నీ వచ్చాయి విత్ కలర్ చార్ట్.
ఇది ఒక డిజైన్ డోలా సిల్క్లోనే,
కొంచెం ఇటువైపు వేరా ఈ చీర, ఇటువైపు
డోలా సిల్క్ అండి, సాఫ్ట్ మెటీరియల్.
డోలా సిల్క్
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
550 ఇవన్నీ.
550
ఒక్కటి కావాలన్నా కూడా ఓకే అండి, స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. ఇంకొక వెరైటీ అండి.
డోలా ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. స్మాల్ చెక్స్ వస్తుంది మనకి. శారీ అంతా ఇలా వస్తుంది మనకి.
స్మాల్ చెక్స్,
పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ చెక్స్ ఉన్నాయి.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ స్మాల్ చెక్స్ వచ్చేస్తుంది.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
అసలు అంటే ఆఫీస్ వేర్ పర్పస్ ఎవరైనా కావాలి అనుకుంటే ఈజీ మెయింటెనెన్స్ కాదండి, నార్మల్ వాష్ చేసుకొని ఇట్లా కట్టుకెళ్ళిపోవచ్చు.
ఇది 1200 ఉందండి. డిస్కౌంట్ వల్ల 600కి వస్తుంది.
ఆహా, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 600.
600కి వస్తుంది.
ఇంకేదైనా ఫ్రీ షిప్పింగే, నో ప్రాబ్లం.
ఇది ఒక డిజైన్ అండి మనకి. అందులోనే
ఇది ఫాయిల్లో బార్డర్, ఈ వెరైటీకి ఫాయిల్ ప్రింట్ బార్డర్ అండి ఇది.
ఆయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇది కూడా 1200కి 600కి వస్తుంది మనకి. మీకు ఏదైనా 50% ఆఫ్.
బేస్ కలర్, బేస్ కలర్ అంతా కూడా వైట్, దానిపైన అట్లా మీనాకారి డిజైన్ లాగా ఫాయిల్లో వచ్చింది.
మనకి ఇది ఒక వెరైటీ అండి. ఇందులోనే కంచి బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
కంచి బోర్డర్, ఇది వీవింగ్ బోర్డరే.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ ఇది.
600 రూపీస్ అండి చీర ప్రైస్. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్లేస్కైనా సరే.
ఇది లెనిన్ సిల్క్ వస్తుందండి మనకి.
ఇది లెనిన్ సిల్క్, చిన్న బార్డర్ వచ్చింది చూడండి.
ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది ఇట్లా.
క్యాట్లాగ్ అండి ఇదంతా, అందుకని మనకు ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ లో వస్తుంది. ఈ చీరలు లెనిన్ ఎప్పుడైనా ఏ సీజన్ అయినా బాగుంటాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది ఖాదీ ఫ్యాన్సీ అండి. కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది మొత్తం.
బాగుంది ఇది.
కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది, డిజిటల్ ప్రింట్.
బార్డర్ లో కూడా టిష్యూ ఇచ్చేసి ఏనుగు అంబారీ డిజైన్ అయితే ఇచ్చారు. లైట్ పింక్ గోల్డెన్ లో బార్డర్.
ఇవి కలర్స్ అండి ఇందులో. ఇది 1600 ఉంది, మనకు డిస్కౌంట్ పోని 800కి వస్తుంది.
800 రూపీస్ అండి డిస్కౌంట్ పోను మనకు వచ్చే ప్రైస్. కలర్స్ బాగున్నాయి. మధ్యలో కూడా మనకి కొంచెం అంటే విలేజ్ థీమ్.
మనకి ఇందులోనే డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది.
ఇది ఇంకో డిజైన్. 800కి వస్తాయి. ఇంకా ఈ అంటే ఇప్పుడు ఈ 50% డిస్కౌంట్ శారీసే కాకుండా మిగతా ఎంటైర్ స్టోర్లో ఇంకా చాలా శారీస్ ఉంటాయి కదండి, వాటిల్లో మీరు 2500 బిల్ చేస్తే గనక సిల్వర్ కాయిన్ కూడా గిఫ్ట్గా ఇస్తారు.
ఇది ఖాదీ జూట్ వస్తుందండి.
5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ అనేది గిఫ్ట్గా ఇస్తారు. అండ్ ఈ offer శారీస్కి అయితే ఆ గిఫ్ట్ వర్తించదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ 50% డిస్కౌంట్ ఉన్నటువంటి శారీస్. ఇవి కాకుండా ఎంటైర్ స్టోర్లో మిగతా శారీస్ ఏవైనా పర్చేస్ చేసి 2500 బిల్ చేస్తే సిల్వర్ కాయిన్ వస్తుంది.
ఈ కలర్స్.
నెక్స్ట్ ఎలాంటి చీర ఉంది?
ఇది టస్సర్ ఫ్యాన్సీ అండి,
టసర్ ఫ్యాన్సీ. సో ఫ్యాన్సీలో
చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటుంది.
ఇక్కడ ఈ బార్డర్ చూసారా, gap border, antique zari weaving, different colour అండి, ఆలివ్ గ్రీన్ కలర్ లో ఇచ్చారు. దీంట్లో కూడా కలర్స్ అన్ని ఉన్నాయి.
ఇది కూడా ఆఫర్లో ఉందండి, మనకి 850కి వస్తుందండి.
850 ఆఫర్లో.
ఆఫర్లో 850.
మీకు డిస్కౌంట్ తర్వాత ఏ ప్రైస్కి వస్తుందో అది మెన్షన్ చేస్తున్నాను, సో మీకు కూడా క్లియర్గా ఉంటుంది. 850 రూపీస్. ఇప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. ఆన్లైన్లో కొనాలి అనుకుంటే కనుక మీరు ముందుగానే ప్రీపేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది.
ఇది టిష్యూ ఫ్యాన్సీ వస్తుందండి మనకి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ ఇలా వస్తుంది సారీ అంతా.
850 ఇది ఇప్పుడు 850 రూపీస్.
ఇది 850 వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ ఇది పళ్ళు.
ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఓకే, ఈ రౌండ్ సర్కిల్ లాగా ఇచ్చారు కదా, అది బ్లౌజ్.
ఈ డాట్స్ బ్లౌజ్ వచ్చేస్తుంది
చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి పళ్ళు అండి. చీర గ్రీన్.
మనకి ఇందులో కలర్స్. సారీ వచ్చేసి గ్రీన్, ఇందులో కలర్స్ అండి. ఇది కూడా మనకి 850కి వచ్చేస్తుంది.
ఇందులోనే డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది, 850.
850లోనే డిజిటల్ ప్రింట్స్ బాగుంది.
డిజిటల్ ప్రింట్. ఇందులో ఈ శారీస్
ఆ జరీ కూడా ఇట్లా షైన్ అవుతుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వస్తుంది.
నెక్స్ట్ టిష్యూ ఫ్యాన్సీ
టిష్యూ ఫ్యాన్సీ అండి ఇది. శారీ అంతా డిజిటల్ టైప్ వచ్చేస్తుంది మనకి. శారీ అంతా వస్తుంది, పళ్ళు ఇది వస్తుంది.
బాగుంది డిజిటల్లో.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి.
ఇప్పుడు మార్కెట్లో అయితే టిష్యూ శారీస్ చాలా రన్నింగ్ వెరైటీ. ఇందులో బోలెడ్ అనే డిజైన్స్ వస్తాయండి మీకు.
ఈ ప్రైస్ వచ్చేసి 950 అండి.
950.
950.
ఇంకా ఆల్రెడీ డిస్కౌంట్ చేసే ప్రైస్ మెన్షన్ చేస్తున్నారు, మీకు కూడా మంచి క్లారిటీ ఉంటుంది. ఇలా చూడండి ఒకసారి డిజైన్స్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ప్రింట్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. 950 ఇప్పుడు.
950. ఇది ఒక వెరైటీ అండి మనకి. స్టోన్ కుందన్స్ టైప్ వస్తుంది
ఓకే, కింద కూడా చూడండి చిన్నగా కుందన్ లాగా ఇచ్చి కట్ వర్క్ ఇచ్చారండి. డీసెంట్ గా ఉంది చీర అయితే. రెండు వైపులా అదే బార్డర్. 950లో వస్తాయి.
మనకు. జూట్ టైప్ వస్తుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది.
అంటే క్లాత్ అనేది ఫీల్ డోలా లాగా ఫీల్ మాత్రం మెత్తగా ఉంటుంది. కాకపోతే ఆ జ్యూట్ లైన్ వస్తుంది మధ్యలో.
ఇది టస్సర్ ఫ్యాన్సీ వస్తుందండి.
టస్సర్ ఫ్యాన్సీ మిర్రర్ తో బార్డర్ ఇచ్చారు, చూద్దాం.
ఇది సారీ అండి.
మిర్రర్ తో అంతా కూడా బార్డర్.
షార్ట్ పళ్ళు వచ్చేస్తుంది మనకి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి. ఇది కూడా వచ్చేసి 950.
950లోనే బాగున్నాయి ఇవి. పైన అయితే వితౌట్ బార్డర్, కింద వైపున ఇచ్చిన బార్డర్ కి మిర్రర్స్ ఇచ్చారు.
ఇది కోటా స్టైల్ వస్తుంది. కోటాలో మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది.
ఆహా, Kota fancy mirror work, artificial mirrors, 950 rupees.
ఇది వెరైటీ 950 అండి ఈ sari వచ్చేసి.
Next చూద్దాం.
ఇది ఆర్గంజా ఫ్యాన్సీ అండి. ఇది
Organza fancy, okay, work ఇచ్చారు మొత్తం.
fancy మనకు వర్క్ ఇచ్చారు. షార్ట్ పళ్ళు వస్తుంది మనకి.
కలర్ కూడా అండి, parrot green, bottle green
blouse కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది మనకి.
ఇట్లా. ఇది బ్లౌజ్. ఆ మధ్యలో కూడా మనకి జరీ వీవింగ్ లైన్స్ ఇచ్చారు, దానిపైన సీక్వెన్స్ ఇచ్చారండి.
ఇందులో కలర్స్ అండి.
కలర్స్ బాగున్నాయి, ఒకసారి కలర్స్ చూసేయండి. ఇది ఇంకా గ్రాండ్ గా ఉంది, ఒక జిగ్జాగ్ లైన్ లాగా ఇచ్చి అదంతా.
ఇది 2200 ఉందండి శారీ వచ్చేసి. మనకి 1100కి వస్తుంది.
ఓకే, 1100 అండి. 50% డిస్కౌంట్ తర్వాత 1100 రూపీస్కి వస్తాయి ఈ చీరలు. నెక్స్ట్ చూద్దాం.
సెమీ నారాయణపేట అండి ఇది. ఆఫర్లో ఉంది మనకు వచ్చేసి 1500 అండి.
ఓకే,
అసలు మనకు 5000 6000 ఎలా ఉందో క్లాత్ కూడా మనకు అలానే వచ్చింది టోటల్.
అవును, అట్లానే ఉంది. ప్లస్ ఆ బార్డర్స్ మెయిన్గా నారాయణపేట పట్టు సెమీలో,
ఇది పళ్ళు సెమీలో. ఇది 1500 వస్తుంది.
పైతాని పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్, రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు చూడండి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది.
తర్వాత మనకి ఆ బూటాలో కూడా మీనాకారి వీవింగ్ తో ఇచ్చారు చిన్న చిన్నగా. ఇప్పుడు ఇది 1500 రూపీస్.
ఇందులో కలర్స్ 1500. మీకు ఎన్ని సారీస్ కావాలన్నా ఇవ్వగలుగుతామండి. 400 సారీస్ వరకు ఉంటాయి మన దగ్గర. ఇవి ఈ కలర్స్ డిజైన్స్ మిడిల్లో డిజైన్స్ టోటల్గా చేంజ్ అవుతుంటాయండి.
ఇది చూడండి, అంటే ఇందులో డిజైన్స్ అనేవి మారుతూ ఉన్నాయి.
ప్రతి ఒక్కసారి డిజైన్ చేంజ్ అవుతుంది.
Off white red colour border, Muniya weaving. ఇది సెల్ఫ్ లో కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి, సెల్ఫ్ బార్డర్స్ ఉన్నాయి.
మనకు సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది. స్మాల్ బార్డర్ వచ్చేసి మనకు గ్యాప్ బార్డర్స్లో కూడా ఉంటాయి.
ఇదైతే ఇంకా బాగుంది, గ్యాప్ బార్డర్ వచ్చి మ్యాంగో బూటా. 1500 అండి. ఇంకా షిప్ ట్రెడిషనల్ గా పికాక్ బార్డర్ ఇస్తారు కదా, అట్లా సెల్ఫ్ బార్డర్
స్మాల్ బార్డర్ కూడా ఉంటుందండి ఇందులో. ఓన్లీ 1500 అండి మనకి ఇది వచ్చేసి.
1500 రూపీస్.
మన కంచి బార్డర్ కూడా వచ్చేస్తుంది చూడండి.
ఈ నెలంతా ఉంటాయి కదండి ఆఫర్స్, ఆషాఢం నెల 1500 రూపీస్.
1 మంత్ మొత్తం ఉంటుందండి. ఇది టిష్యూ పట్టు వస్తుంది.
ఇప్పుడు పట్టులో అండి చాలా ఉంటాయి, ఇంకా చూద్దాం. టిష్యూ పట్టు.
ఇది 5500 అండి.
ఓకే, 5500.
500. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. 5500 అంటే 5000 బిల్ చేస్తే మనకు 10 గ్రామ్స్ సిల్వర్ వస్తుందండి ఇప్పుడు ఈ వెరైటీ ఆఫర్లో.
ఓకే, 10 grams silver coin ఇస్తారు.
Silver coins
so ఇందాక చెప్పాను కదండి, మనకి ఏవైతే 50% డిస్కౌంట్ ఉన్నాయో ఆ చీరలు కాకుండా ఇంకా షాప్లో అంటే స్టోర్లో మిగతా కలెక్షన్ ఉంటుంది కదా, అవి కూడా ఫ్యాన్సీ అయినా ఇట్లా పట్టు అయినా సరే 2500 బిల్ చేస్తే 5 గ్రామ్స్ ఇస్తారు కదా.
5 grams, 5 grams silver coins
ఇవైతే ఎట్లా 5000 ఈజీగా ఒక్క చీర 5000 కాబట్టి దీనిపైన 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ అనేది గిఫ్ట్గా ఇస్తారు.
5005. ఇది వచ్చేసి మనకు సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుందండి.
కలర్స్ చాలా బాగున్నాయి,
పేస్టల్లో వస్తుంది కంచిపట్ల. ఇది 5000 వస్తుంది.
బాగున్నాయి. సెల్ఫ్ లో కూడా కలర్స్ చూపిస్తాను, ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయో.
ఇందులో కూడా లైట్ కలర్స్ వస్తాయి. మీకు 5000 బిల్ చేస్తే 10 గ్రామ్స్ silver coin కూడా వస్తుంది.
10 grams silver coin. Online లో కొన్నా కూడా ఇస్తారు కదా,
పంపిస్తాను.
స్టోర్కి వచ్చినా కూడా ఈ ఆఫర్ ఉంటుంది, ఈ గిఫ్ట్ అనేది ఆన్లైన్ లో కొన్నా కూడా ఉంటుందండి. నెక్స్ట్ గద్వాల్ పట్టులో.
ప్యూర్ గద్వాల పట్టండి. ఈ 13,000 6,500కి ఇస్తున్నారండి.
ఓకే, ఆఫరా ఇది కూడా?
ఆఫర్లో నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు 6500.
500 వస్తుంది ఇదండి.
13,000 ప్రైస్ అండి, 6500లో తీసుకోవచ్చు గద్వాల్ పట్టు.
మనకి ఇందులో కలర్స్ ఉంటాయి.
శాంపుల్కి అయితే మనకు ఒక చీర ఇట్లా ఓపెన్ చేసి చూపించారు.
ఓపెన్ చేయండి.
డిజైన్స్ కానీ అంటే బూటా కూడా మారుతుంది, బార్డర్స్ కూడా మారుతాయి, అలా చాలా ఉంటాయి. ఇట్లా చూడండి.
ఇందులో కలర్స్ ఉంటాయండి.
6500.
500, 13,000.
ఇప్పుడు వీటిల్లో మనకి కాయిన్ గిఫ్ట్ ఉంటుందా?
కాయిన్స్ వస్తుందండి, కాయిన్స్
ఉంటుందా? ఓకే. ఈ నెలంతా వరకే offer ఉంటుందండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు ఒక 1 వీక్ అయిపోయింది, మనకి సెకండ్ వీక్ లో ఉన్నాము.
ప్యూర్ పట్టు వచ్చేస్తుందండి మనకు. ఆఫర్లో పెట్టాం కాబట్టి బయట అయితే 13,500కి ఇస్తున్నారు.
ఇప్పుడు ఆఫర్లో తీసుకోవటమే కాకుండా సిల్వర్ కాయిన్ కూడా గిఫ్ట్ గా వస్తుంది.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. గ్యాప్ బార్డర్ ఉంది, కంచి బార్డర్ ఉంది. ఇందులో చెక్స్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుందండి మనకి. ఇది కూడా మనకు వచ్చేసి ఇది 14,000 కానీ ఆఫర్లో పెట్టామనేసి 6,500కి ఇస్తున్నాం.
6.5 ఇవి కూడా ఇప్పుడు చూపించేవి.
ఇవి కూడా 6,500
ఆహాహా. ఇంకా పెద్ద బార్డర్ ఉంది, చెక్స్ ప్యాటర్న్ కూడా.
offer. చెక్స్ ప్యాటర్న్ ఉంది, స్మాల్ చెక్స్ ఉంటుంది ఇందులో, బిగ్ చెక్స్ ఉంటుంది.
ఓకే. చూడండి, ఇవి కూడా ఆఫర్లోనే అండి.
షాప్కి విజిట్ అవుతే ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి మనకి ఇందులో.
కలర్స్ డిజైన్స్ క్లియర్ గా చూసుకోవచ్చు. ఎంతైనా పట్టు అంటే మనం చూడాలనే ఉంటది కదా మనకు కూడా. బాగున్నాయండి కలర్స్ కూడా, అన్ని మంచి రన్నింగ్ కలర్స్, పేస్టల్ కలర్స్.
డార్క్ కలర్స్,
ఇప్పుడు చెక్స్ వద్దు, ఓన్లీ బూటాయే ఉండాలి అనుకున్నా కూడా చాలా డిజైన్స్ వచ్చాయి. ఇప్పుడు శ్రావణ మాసం ఎట్లాగూ ఫంక్షన్స్, మ్యారేజెస్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇలా గద్వాల్లో తీసుకోవాలి, గద్వాల్ పట్టులో తీసుకోవాలి అంటే కలెక్షన్ బోలెడంత ఉంది. అది కూడా offer ఉంది. 6500 ఆఫరే కాకుండా మంచి సిల్వర్ కాయిన్ కూడా గిఫ్ట్గా వస్తుంది.
ప్యూర్ కంచి పట్టు అండి ఇది మన బ్రైడల్ శారీస్.
మంచి గోల్డెన్ ఎల్లో కాంబినేషన్ అండి, మెజంతా బార్డర్ తో హైలైట్ చేశారు చూసారా. వెడ్డింగ్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి బ్రైడల్ శారీస్లో. వెరైటీస్ చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీ దగ్గర వచ్చేసి.
ఇది ప్రైస్ కూడా వేరువేరుగానే ఉంటుంది కదా.
వేరు వేరు ఉంటుంది,
అంటే ఇది 2G gold, 3G gold sarees,
2 grams, 3 grams, 5 grams వరకు ఉన్నాయి.
5 grams.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
ప్రైస్ అయితే చెప్పట్లేదు కదండి,
ప్రైస్ వేరే వేరే ఉంది.
ప్రైస్ చెప్పట్లే.
వేరే వేరే ఉంటుందని చెప్పట్లేదు.
కాకపోతే ప్రతి శారీ మీద 20% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే ఓకే,
డిస్కౌంట్ వద్దనుకుంటే సిల్వర్ కాయిన్స్ కూడా వస్తుంది.
అవునా. సో ఏంటంటే ఇవన్నీ మనకి 2 gram, 3 gram, 5 grams వరకు ఉన్నాయి. స్పెషల్గా మనకి పెళ్ళిళ్ళ కోసం వచ్చినటువంటి కంచి పట్టు కలెక్షన్ అన్నమాట.
ప్యూర్ కంచి పట్టు వస్తుందండి, చాలా బాగుంటాయి కలర్స్ కూడా, క్లాత్ కూడా చాలా బాగుంది.
ప్యూర్లో. ఇందులో ఏంటంటే మనకి డిస్కౌంట్ కావాలి అంటే 20% డిస్కౌంట్ ఇస్తారు. లేదు సిల్వర్ కాయినే కావాలి అనుకుంటే సిల్వర్ కాయిన్ కూడా ఇస్తారు.
ప్రైజెస్ అన్ని డిఫరెంట్ ప్రైజెస్ కాబట్టి ప్రైజెస్ చెప్పట్లేదు.
ఇది వచ్చేసి మన కుట్టు బార్డర్ అండి, బ్రైడల్ లుక్ లోనే కుట్టు బార్డర్ వస్తుంది.
అంటే స్టార్టింగ్ ఏ రేంజ్ నుంచి ఉంటాయి ఇప్పుడు?
15 నుంచి స్టార్ట్ అవుతాయండి.
15,000 నుంచి స్టార్ట్.
15 నుంచి 40,000 వరకు.
15,000.
ఓకే, 15,000 నుంచి మొదలు పెడితే 40,000 వరకు ఉన్నటువంటి చీరల కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి చూడండి. లావెండర్ కూడా వచ్చింది బిగ్ బార్డర్తో. పీచ్ సూపర్ ఉన్నాయి.
ఇవి కలర్స్.
ఏదైనా కూడా మనకి 20% డిస్కౌంట్ అయినా ఇస్తారు, లేదు సిల్వర్ కాయినే కావాలి అనుకుంటే అట్లా అయినా ఇస్తారు. అది ఇంకా మన చాయిస్. వీడియో అయితే చూసారు కదా, ఇలాంటి చీరలు స్టోర్కి విజిట్ చేస్తే చాలా ఉన్నాయండి. ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి. అన్నీ ఒకే వీడియోలో షేర్ చేయలేం కాబట్టి కొంతవరకు కలెక్షన్, కొంతవరకు ఆఫర్స్ అయితే నేను చూపించాను. ఒకసారి రావడానికి అయితే ట్రై చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.